నాలోనే పవర్ ఉందా? ఇన్నాళ్ళు ఈ దీనాగాడు నా కోసమే పనిచేశాడు. ఇప్పుడు వాణ్ణి అడ్డు పెట్టుకొని డేవిడ్ బాయ్ దగ్గర నన్ను రీప్లేస్ చేసి ఇంటర్నేషనల్ డ్రగ్ మార్కెట్లోకి అడుగు పెడదాం అనుకుంటున్నావా?
What is this stuff? Whoa! This stuff is out of this world! Whose weed is this?
Sammy's weed.
Hey Siri, call David. I just tried the new guy stuff. It's freaking amazing!
How much is he quoting?
Money no important, market important.
Can you bring tons of stuff to here without getting caught by the police? Take the advance if you can.
Swami, check పోస్టులన్నీ తప్పించుకొని సరుకు ఇక్కడ దాకా తీసుకురాగలవా అని అడుగుతున్నాడు.
పోలీసు ఓండ్లే చెక్ పోస్ట్ గేట్లెత్తి సరుకు పంపిస్తారని చెప్పు.
Welcome to the club. From now on, David owns you.
ఏ ప్లేస్కి యార్నో రీప్లేస్ చేసి నీ వచ్చావు, నిన్నే రీప్లేస్ చేసింది నేను. కంగ్రాట్స్ చెప్పు. పో.
మ్యామ్, ఇలా చెప్తున్నాను, ప్లీజ్ don't mind. మీరు ఇక్కడ ఉండడం చాలా డేంజర్ అండి.
వెళ్ళిపోదాం.
ఫైనల్లీ.
నన్ను నమ్ముకున్న ఈ ఊరికి ఫ్రీడమ్ ఇచ్చేసి వెళ్ళిపోదాం.
మిమ్మల్ని ఊరు నమ్ముకుందా? ఏ తలక మాసోడు చెప్పాడు మేడం?
నేచర్. స్వాతంత్రం కోసం ఎంతో మంది మహానుభావులు పోరాడారు. కానీ గాంధీ గారి హయాంలోనే స్వాతంత్రం వచ్చింది. అది వచ్చేదాకా వస్తుందని ఆయనకు కూడా తెలియదు, కానీ పోరాడాడు. మిగతాది ప్రకృతి చూసుకుంది.
ఏం మాట్లాడుతున్నాడు వీడు?
స్వాతంత్రం కోసం ఎంతో మంది పోరాడారు.
ఆల పోరాటం సరేనే, మధ్యలో ఈడారటం ఏంటని.
కాన్ఫిడెన్షియల్.
He's right Jyothi. ఈ రోజు డేంజర్ అనుకున్నది రేపు కాకపోవచ్చు. ఈ రోజు నిజం అనుకున్నది రేపు అబద్ధం అవ్వచ్చు. Who knows?
ఇదేమి ఇల్లాజికల్ స్టేట్మెంట్ అండి? ఈ రోజు నిజం అనుకుంది రేపు అబద్ధం ఎలా అవుతుంది? కామన్ సెన్స్ బేసిక్ మ్యామ్ అది.
Good question. ఈ రోజు ఏంటి అంటే నిజం.
మండే
అదే నేను రేపు వచ్చి మండే అంటే చెప్పు జ్యోతి.
అబద్ధం.
That's what I said, no?
అబ్బాబ్బాబ్బాబ్బా, ఒక Madam Curie, Mother Teresa, Mona Lisa, ఈ ముగ్గురిని కలిపి మిక్సీలో కొడితే మీరే ma'am. Oh my god, I'm surprised. మిమ్మల్ని చూస్తుంటే ఇన్ఫీరియర్గా ఫీల్ అవుతున్నాను మ్యామ్.
నువ్వేంటి రాబిన్, నన్ను చూసి మా నాన్నే ఇన్ఫీరియర్గా ఫీల్ అవుతారు. నాకు చిన్నప్పటి నుంచి ఐక్యూ చాలా ఎక్కువ.
ఐక్యూ అంటే ఏంటి మ్యామ్?
ఈ హ్యాండ్ కి హ్యాండ్ అని పేరెవరు పెట్టారు?
నేను కాదు సార్.
ఈ హెడ్ని హెడ్ అని ఫస్ట్ ఎవరు పిలిచారు?
తెలుసు, నువ్వు కాదు.
అలాగే ఐక్యూని కూడా ఐక్యూ అని ఎవరో అన్నారు. ఆ డీటెయిల్స్ మనకెందుకు? సరే, నెక్స్ట్ ఏం చేద్దాం?
సూర్యుడి ముందు టార్చ్ లైట్ వేయగలమా? ఐడియాలు మీకు ఇవ్వగలమా మ్యామ్? ఇక నుండి మీ టార్గెటే మా టార్గెట్. ఆ స్వామి అండ్ కోని ఇక్కడ నుండి పంపించేయడానికి ప్లాన్ మీరు చేయండి, ఎగ్జిక్యూట్ మేం చేస్తాం.
ఎనిమీతో యుద్ధం చేసే ముందు వాడి స్ట్రెంగ్త్ ఏంటో, నెట్వర్క్ ఏంటో తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలంటే మనం ఈ ఊర్లోనే ఉండాలి.
Yes ma'am.
తాతయ్య ఇంటికి వెళ్తే మనం ఇంకా ఇక్కడే ఉన్నామని కంగారు పడతారు. సో సిచ్యువేషన్ కంట్రోల్లోకి వచ్చే వరకు మనం ఇక్కడే ఎక్కడో ఉండాలి.
ఏం జరుగుతుందో చెప్పవా ప్లీజ్?
ఏం డౌట్ గురుగారు, అడగండి.
తను అడిగింది సరే, నువ్వే ప్లేస్ ఎలా సెట్ చేసావని.
ఈ ప్లేస్ వరదా కంట్రోల్లో ఉందని నాకు ముందే తెలిసి ఇక్కడికి తీసుకొచ్చా.
నువ్వు చాలా కన్నింగురా రే.
మనిషి అంటేనే కన్నింగని నాకు మీరే చెప్పారుగా. ఏంటి గురుగారు కొట్టుకుంటున్నారు? బాడీ స్ప్రేయా?
బాడీ స్ప్రే ఎవడన్నా నోట్లో కొట్టుకుంటారా? Anxiety spray.
ఓ,
ఒకసారి 1.5 కోటి అంటావు, ఒకసారి 6.5 అంటావు, ఊరికి ఫ్రీడమ్ అంటావు. అసలు ఏంట్రా నీ ప్లాను?
6,000 కోట్లు.
6,000 కోట్ల ఎక్కడున్నాయి?
ఎక్కడ ఉండడం ఏంటండి, కళ్ళ ముందే కాస్ట్ చెప్పులేసుకుని అలా బుజ్జి బుజ్జిగా తిరిగేస్తుంటే.
బిలియనేర్.
డబ్బు కోసం అమ్మాయిని ట్రాప్ చేయటం తప్పురా.
డబ్బు కోసం అమ్మాయి నచ్చితే తప్పు, కానీ నచ్చిన అమ్మాయికి డబ్బు ఉంటే తప్పే లేదు. అయినా ఇదంతా చేసేది నాతో పాటు మీరేంచి కూడా పెంచడానికే.
ఎలా?
ఆ అమ్మాయి నాకు పడితే వాళ్ళ కంపెనీ సెక్యూరిటీ కాంట్రాక్ట్ మీదే కదా. ఇండియాస్ నెంబర్ 1 ఏజెన్సీ కాస్త వరల్డ్స్ నెంబర్ 1 ఏజెన్సీ అవుతుంది.
ఆహా, ఈ ఊహే ఎంత బాగుందో. ఇంతకీ ఆ అమ్మాయిని నువ్వు ఇంప్రెస్ చేయగలవా?
ఫ్రాడ్ నా కొడుకు. సామి శరణం. ఒక ప్రమాదం నుండి బయటపడాలంటే మీరంతా ఒక ప్రమాణం చేయాలా?
ఏందన్నా?
ఎవడో వచ్చి మనల్ని కొట్టాడని సామికి తెలిస్తే మనకి సాము నిశ్చయం. అందరిది ఒకే మాట. ఫారిన్ పాప వచ్చింది, వార్నింగ్ ఇచ్చి కొండపైన పెట్టాం. ఇంతకు మించి ఇక్కడ ఏం జరగలేదు. జరగనట్టే ఉండాలా?
సామి సాక్షి.
రే వరద, ఏంట్రా మెసేజ్లు ఓపెన్ చేయకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేశావు? ఇగ్నోరింగా?
వాడికి నేనేం రేట తెలుసు?
తెలీదనే.
ఫ్రాడ్ నా కొడుకు. బ్లాక్ సై.
నా 5 కోట్లు ఎప్పుడు ఇస్తున్నావు?
బ్లాక్ చేస్తా అన్నా. అన్నా, సామి వందాచన్నా.
డీల్ చక్కగా అయిండదా సామి? సామి, ఫారిన్ పంపొచ్చుండదే. వార్నింగ్ చేసి కొండ మీద ఇంట్లో పెట్టా. తర్వాత ఏం చేయాలో ప్రేమ్జీ అడిగి తెలుసుకుంటా.
ఇంటర్నేషనల్ మార్కెట్లో అడుగుపెట్టబోతున్నామనే సంతోషం ఏ కోసాన కనిపిస్తలేదేంది ప్రేమ్జీ?
స్వామి, నీ జాతకం మన కొలిచే ఆ రావణుడి జాతకాన్ని పోలుందన్న విషయం నీకు తెలుసు. అన్నిట్లో పాండిత్యం ఉన్న రావణుడు ఒక ఆడదాని జోలికి వెళ్ళడం వల్లే నాశనం అయిపోయాడని, నీ జీవితంలో, నీ వెంట ఉన్న వారి జీవితంలో ఆడదనేదే లేకుండా జాగ్రత్త పడ్డాం. ఈ డీల్ మనకొద్దు స్వామి. ఆ అమ్మాయిని ఇక్కడి నుంచి పంపించేశాయి, లేదా నీ పతనానికి.
నీ మాట గొంతుకులోనే నిలిసిపోవాలని ఇట్లా చేసింటా ప్రేమ్జీ. మన సరకు గొప్పతనం మనతో పాటు ప్రపంచానికి తెలుసాలా. ఇది నా ఎదుగుదల కోసం నేను చేసే యుద్ధం.
తోటలేదు కోసుకుంటా స్వామి. స్వామి సాక్షి.
పెథెటిక్. మీ కంపెనీ గురించి రివ్యూస్ చదువుతుంటే ఇలాంటి వాళ్ళని నమ్మానా అని కళ్ళలోంచి నీళ్లు నోట్లోంచి ఉమ్ము వస్తుందిరా.
సార్, మా కంపెనీని ఏమన్నా అంటే మాత్రం నేను ఊరుకోను సార్.
నేనంటే కంబోడియా గూగుల్ అంతా గగ్గోలు పెడుతుంటే ఈడెవడో పెళ్లి భోజనాలకు బయట వాళ్ళు రాకుండా మిమ్మల్ని సెక్యూరిటీగా ఉంచితే అయినా సరే కొంతమంది బయట వాళ్ళు వచ్చి భోజనం చేసి వెళ్ళిపోయారంట. అందుకే మీకు హాఫ్ స్టార్ రేటింగ్ ఇచ్చాడు.
ఒరే అహోబిలం ఎవడరా మనకు హాఫ్ స్టార్ రేటింగ్ ఇచ్చింది?
సార్, ఆ డానియల్ గాడు సార్, మనతో 4500కి కాంట్రాక్ట్ మాట్లాడి 500 కటింగ్ చేశాడు కదా.
<laughs> అది సార్, వాడు 500 కట్టింగ్ ఇచ్చాడు. ఇంట్లో వాళ్ళని బిర్యానీ తినడానికి తీసుకొచ్చాను. వాళ్ళని చూసి బయట వాళ్ళు అనుకుని మాకు హాఫ్ స్టార్ రేటింగ్ ఇచ్చాడు. సార్, దయచేసి ఆ గూగుల్ని నమ్మకండి సార్.
నేను మనుషులు నమ్మను, గూగుల్నే నమ్ముతాను. నీలాంటోడికి 1.5 కోటి కాంట్రాక్ట్ ఇచ్చినందుకు బాధగా లేదురా. నో, నేను ఎగబడి ఎగబడి సెల్ఫీలు అడిగా చూడు. ఎవరికి చెప్పుకోలేను, మూసుకొని కూర్చోలేను. జస్ట్ వెళ్ళిపోవాలంతే, వెళ్ళిపోవాలంతే.
రాబిన్, రాబ్,
ఇందాక బ్రేక్ఫాస్ట్ చేసావు కదరా?
చేసా.
మరి ఇదేంటి?
పిలవగానే తినే బ్రేక్ఫాస్ట్ ఆపేసి మరీ పరిగెత్తుకుంటూ వచ్చాడనే సాటిస్ఫాక్షన్ ఆవిడకిద్దామని.
నాకు లేదారా సాటిస్ఫాక్షన్?
అయితే తిను.
ఆ గంజాయి బ్యాచ్ కంటే డేంజర్గా ఉన్నారా మీరు? వాళ్ళు చిన్న పిల్లర్రా మీ ముందు.
మ్యామ్,
తిని రావచ్చు కదా రాబిన్.
తిని రావడం కన్నా మీ మాట విని రావడం నాకు ఇంపార్టెంట్ మ్యామ్.